ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఎవరిని ఉద్దేశించి తీసింది కాదనమాట. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి చాలా బాధాకరమైన విషయంతో మనం డైలీ యూజెస్కి మనం కూరగాయలు వాడుతూనే ఉంటాం. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మనకి ఏవి లేనప్పటికీ మనకి ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ అనేది పక్క కంపల్సరీ మనకు అవసరం అనేసి తెలుసు. కానీ వాటిని పండించే రైతులు ఒక ఫ్రూట్ లేదంటే ఒక వెజిటేబుల్ తయారు అది తయారు కావడానికి ఎన్ని మంత్స్ కష్టపడతారు. అసలు గాలనక నీరనక ఎండనక వాళ్ళు కష్టపడి చెమటోడ్చి మరీ కూడా మనకి ఆ ఫ్రూట్స్ ఆ వెజిటేబుల్స్ని వాళ్ళు పండిస్తారు. కానీ మిడిల్లో ఉన్న వాళ్ళకి మట్టుకే లాభం వస్తుంది, రైతులకి ఎటువంటి లాభం లేదు. రీసెంట్గా చూస్తే కన్నా తెలంగాణలో వాళ్ళు త్రీ మంత్స్ కష్టపడితే కానీ వాళ్ళకి ఈ యొక్క టమోటా దిగుబడి అనేది రాదనమాట. సో చిన్న మొ పొలం దున్నేటప్పటి నుంచి మొక్క నాటి ఎరువేసి మొత్తం వాటర్ పెట్టి మందులు కొట్టి మొత్తం అంతా కూడా ఫైనల్గా దిగుబడి వచ్చి ఆ యొక్క వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ఒక ఎకరాకు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెడితే కనుక వాళ్ళకి తర్వాత box thirty kgs box fifteen kgs box ఉంటుంది అనమాట. సో థర్టీన్ కేజెస్ బాక్స్ ఎంత వెళ్తుంది తెలుసా? ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ అనమాట. వాళ్ళకి ఏం గిట్టుబాటు అవుతుంది, ఏం గిట్టుబాటు కాలేదన్నమాట. చాలామంది ఇలా అప్పుల బారిన అంటే ఈ పంట కాకపోతే నెక్స్ట్ ఇంకొక పంట అనేసి త్రీ ఫోర్ అలా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. ఇయర్ అంతా పెట్టుకొని వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి వాళ్ళ అసలు కూడా రాలేదన్నమాట. అసలు రానప్పుడు వాళ్ళు చేసిన అప్పులు తీర్చలేక వాళ్ళు పురుగుల మందు తాగి చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా మనకు కనపడుతూ ఉన్నారు. ఎందుకు ఇది జరుగుతుంది? అసలు మనకి మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మన వాళ్ళు టమోటా మనకి వేరే వాళ్ళ కస్టమర్స్కి అమ్ముతారు. I mean dealers ఉంటారు కదా మిడిల్లో, వాళ్ళు నుంచి మనకి డీమార్ట్స్కి అలా వెళ్ళినాయనుకో కొన్ని అక్కడక్కడ సూపర్ మార్కెట్స్ అక్కడ ఫిక్స్ రేట్ చేస్తారు. కానీ రైతులు ఎందుకు ఫిక్స్ రేట్ చేయలేరు అంటే ఎక్కడ లోపం ఉంది అనేసి మనం ఆలోచించాలి. మొత్తం అంతా కూడా ప్రతి ఒక్క ఐటమ్స్కి కూడా ఇంత వెల ఇంత ఖరీదు అనేసి మనం ఫిక్స్ చేసి ఉంటాం. కానీ రైతులకు మటుకు ఏ పంటకి ఎందుకు అట్లా ఫిక్స్ చేయలేకపోతున్నాం? అసలు వాళ్ళకి అలా ఒక ఫిక్స్ రేట్ ఉంటే కనుక ఎవరు కూడా నష్టపోరు కదా. ఫైనల్గా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫేర్ అండ్ లవ్లీ మనం డైలీ యూజ్ చేసే fair and lovely ten rupees దానికి ఫిక్స్ రేట్ అనమాట, దాన్ని మనం తగ్గించలేము. అలాగా టమోటాకి మనము ఇంత అంటే అది లో బడ్జెట్ అంటే తక్కువ పడేప్పటికి కూడా దానికి మినిమం ఇంత రేట్ అని పెడితే కనుక ఎవరు నష్టపోరు అనమాట, వాళ్ళ దిగుబడి కూడా. సో ఫర్ ఎగ్జాంపుల్ రైతులుగా ఇలా ప్రతి ఒక్కరు ఆలోచించి మేము పంటలు పండించినా కూడా మాకు ఏమి రాలేదనేసి బయటకు వెళ్ళిపోయి ఆ బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వెళ్ళిపోయి వాళ్ళు కూలి పనులు చేసుకుని అక్కడ బతికినారనుకో, మళ్ళీ నెక్స్ట్ మనం ఏం తిని బతుకుతాం? అందుకనేసి చాలామంది ఇదొక రైతు యొక్క కన్నీటి గాథ అని చెప్పవచ్చు. చాలామంది రైతులు ఇలాగే నష్టపోతూ వాళ్ళ కుటుంబాలను ఆదుకునే వాళ్ళు ఎవరు లేక వాళ్ళ ఆత్మహత్యలకు గురవుతున్నారు. ఒక్కరు కాదు, ఫ్యామిలీలో చిన్న పిల్లలతో నుంచి చిన్న పిల్లలు చదివి వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకోవచ్చు. కానీ కూడా వీళ్ళు ఈ మా పిల్లలకు కూడా మేము అన్నం పెట్టే పరిస్థితిలో లేమనే ఒక ఆలోచనతో వాళ్ళు వాళ్ళ చిన్న పాపల వాళ్ళని కూడా పురుగుల మందు తాపించి వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళు కూడా చనిపోతూ ఉన్నారు. ఇంత చాలా దారుణాలు అనేది మనకి రీసెంట్ టైంలో జరుగుతున్నాయి. ఏ పేపర్ చూసినా, ఈనాడు, సాక్షి, ఏ పేపర్ చూసినా మనకి వేటి న్యూస్ ఏదైనా చూడండి, డైలీ మనకి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఇలాగనమాట. ప్రతిరోజు అవసరమయ్యే ఈ వెజిటేబుల్స్కి మనం అమౌంట్ వాళ్ళకి ఇవే ఇచ్చే పరిస్థితి ఎలా ఉందంటే దారుణంగా ఉందన్నమాట. సో మనమైతే కనుక ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకున్నా, వెజిటేబుల్స్ తీసుకున్నా కూడా మనకి వాళ్ళు పండించే వాళ్ళకి ఎప్పుడు కూడా నష్టపోతూనే ఉన్నారు, చాలా మంది చనిపోతున్నారు. వాళ్ళు మనం కాపాడాలంటే కనుక ఈ యొక్క యూత్ జనరేషన్ వాళ్ళే కాపాడాలి. ఎందుకంటే కనుక మనం వాళ్ళకి ఒక స్థాయి అంటే I mean ఒక అమౌంట్ అనేది ఫిక్స్ చేస్తే ఆ రైతులు ఎప్పటికీ నష్టపోరు అనమాట. వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం. వాళ్ళు అలా చనిపోవడం వల్ల వాళ్ళని ఒక్కరి ఒక్కరు అలాగే ఏమనుకుంటారంటే, అయ్యో మాకు కూడా నెక్స్ట్ పంటకి ఇలాగే జరుగుతుందేమో, అసలు పెట్టిన పెట్టుబడి రాదేమో అనేసి చాలా మంది కూడా పండించడమే ఆపేస్తారు. అసలు రైతులు అనే వాళ్ళు కనపడరు అనమాట. చాలా మూవీస్లో చూస్తున్నాం ఆ రైతు యొక్క కన్నీటి గాథ అనేసి. ఆ రైతు ఈ యొక్క దేశానికి వెన్నెముక అనేసి అందరికీ తెలుసు కదా. ఈ దేశానికి వెన్నెముక అయినప్పుడు అతనే ఏడ్చిస్తే మనము ఇంకా ఎలా ఉంటుంది పరిస్థితి ఒకసారి ఆలోచించండి. డైలీ యూజ్ చేసే మనం ఆ యొక్క కూరగాయలకి మనము అమౌంట్ ఇవ్వకుండా అసలు వాళ్ళు మిడిల్లో ఉంటారు చూడ డీలర్స్, వాళ్ళు బ్రతికిపోతున్నారు చాలా మంది తెలుసా. వాళ్ళు పండించిన వాళ్ళు వాళ్ళు ఎంత అమౌంట్కి అడుగుతారంటే అంత అమౌంట్కి ఇవ్వాలి తప్పితే ఒక్కొక్కసారి ఎలా జరుగుతుంటది, కొన్ని రాష్ట్రాల్లో వరదలు వచ్చి అక్కడికి వెజిటేబుల్స్ రాకపోతే అప్పుడు ఖరీదు పెరుగుతుంది, ఓకేనా. ఏం లేకుండా నార్మల్గా ఉన్నప్పుడు ఈ యొక్క రేటు తగ్గిపోవడం ఏంటి, ఒక ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టలేరా అసలు? ఇది వచ్చేసి ఒక ఎమ్మెల్యే తావు నుంచి, ఒక కలెక్టర్ తావు నుంచి, ఒక సీఎం సార్ దగ్గర నుంచి ఈ యొక్క ఒక ఫిక్స్డ్ రేట్ అనే పాలసీ తీసుకొని వస్తే కనుక రైతులకి ఎంతో మంచి చేసిన వ్యక్తులు అవుతారు. ఎందుకంటే ఈ యొక్క రుణమాఫీ వీళ్ళు అవి ఆశించకపోయినప్పటికీ వీళ్ళకి అమౌంట్ పండించిన ప్రతి ఒక్క పంటకి వాళ్ళు లక్షలు కోట్లు ఆశించలేదన్నమాట. సమ్ థౌజండ్స్లో ఆశిస్తూ ఉంటారు. అంటే మేము లక్ష రూపాయలు పెట్టిన పెట్టుబడి మాకు సిక్స్టీకే అరవై వేలు డెబ్బై వేలు లాభం వస్తే చాలు, అది త్రీ మూడు నెలలు కలిపి వాళ్ళు ఎక్కువ ఆశించడం లేదు కదా. అంటే వాళ్ళ కష్టానికి వాళ్ళు రేయి అనక పగలనక I mean night చాలా డిస్టెన్స్లో ఉంటుంది వాళ్ళ హోమ్కి వాళ్ళ పొలానికి నైట్ వెళ్తూ ఉంటారు. అక్కడ పాములు తిరుగుతూ ఉంటాయి, చాలా చాలా కొన్ని విషపూరితమైన పురుగులు ఉంటాయి, అవి జంతువులు క్రూర మృగాలు కొన్ని అంటే చాలా మంది అడవిలో కూడా పక్కన వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ దాటుకొని వాళ్ళు ఎవరి కోసం, మన కోసం. అంటే మేము పండించకపోతే కానీ వీళ్ళు ఏమైపోతారు అనేసి ఒక ఆకాంక్ష, అంటే వాళ్ళు కోట్లు సంపాదించాలి అనేసి వాళ్ళు పంటలు పెట్టడం అలా కాదు. వాళ్ళకి కడుపు రోజుకి కడుపు నిండా ఫుడ్ సంపాదించుకోవడానికి వాళ్ళు రేయంబగలు కష్టపడి మనకి ఆ పంటలు తీస్తే మనము మార్కెట్లోకి ఎత్తుకొని వెళ్తే కన్నా బులోరాలో కన్నా పెద్ద పెద్ద లారీల్లో వేసుకొని వాళ్ళు అన్ లారీలకి అంతా కలిపి కూడా ఇచ్చేది ఒక బాక్స్కి పది, ఇరవై, ముప్పై. నిజం చెప్పాలంటే ఎంత నీచం అంటే కూలీలు వచ్చింటారు చూడు, టమోటాలు పీకనీకి, I mean టమోటాలు తెంపనీకి వచ్చింటారు, వాళ్ళకి మనం ఇచ్చే ఒక రోజు వాళ్ళు కష్టపడితే కనుక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కష్టపడితే త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఇవ్వాలి. ఒకరికి ఇద్దరికి ఇచ్చే అంత అమౌంట్ వస్తుందంటే ఇంకా మిగిలిన వాళ్ళకి మనమే మన ఓన్ అమౌంట్ ఇవ్వాలి. ఇంకా బులోరా బాడికి వాళ్ళకి అమౌంట్ మనమే ఓన్గా ఇవ్వాలి. ఇలా ఇంత చేసి ఇంత కష్టపడి లాభానికి వెళ్దామన్నప్పుడు మన చేతి నుంచే మళ్ళా కూడా అమౌంట్ పడితే కానీ ఇంకెందుకు రైతులు కష్టపడాలి కదా. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. రైతు ఎప్పుడైతే మంచిగా హ్యాపీగా నవ్వుతూ పంటని పండిస్తారో వాళ్ళు ఒక్కటే ఫిక్స్, మీరు వాళ్ళకి తగిన రేటుగాన ఇస్తే గన వాళ్ళు ఎంత ఎండ కాసినా, ఈ ఎండకి మనము రూమ్లో కూర్చొని ఫ్యాన్లు వేసుకొని ఏసీ వేసుకొని ఉన్నాం కానీ అదే ఒక రైతు కష్టపడినట్టు ఒక్క వన్ అవర్ కష్టపడితే కానీ నెక్స్ట్ డే నువ్వు లేయవు, హాస్పిటల్లో పనుకొని ఉంటావు బెడ్ పైన. ఎందుకంటే అంత కష్టం ఉంటుంది. అసలు ఒక్క ఫ్రూట్ నువ్వు ఆరాంగా తినేస్తావు కట్ చేసుకొని, కానీ ఆ ఫ్రూట్ కానీ ఆ వెజిటేబుల్ కానీ పండాలంటే ఎన్ని నెలలు పడతాయి నీకు తెలుసా? తెలియదు. ఊరికే వచ్చేస్తారు మాట్లాడేస్తుంటారు. అలా కాదు చెప్తాను కదా, ఒక ఫిక్స్ రేట్ అనేది రైతులకి చేయాలనేసి ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. రైతులు ఎంత హ్యాపీగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాం. చాలామంది వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఓన్ విలేజ్, వాళ్ళ పొలాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నప్పటికీ కూడా ఏం వస్తుంది, ఏమి రాదనమాట. శనగ చెట్లు, I mean groundnut, sunflower, సద్దలు, ఇలా మిర్చి, ఇంకా టమోటా, వంకాయ, ఇలా ఎన్నెన్నో పంటలు వేసినప్పుడు కూడా ఏ పంటకి దిగుబడి ఎక్కువ వచ్చినప్పటికి కూడా వాళ్ళకి అవి వచ్చే అమౌంట్ అస్సలు లేదు అండి. బాడీలకే నీకు బాక్స్ థౌజండ్ పోయినా లేకపోతే బాక్స్ టెన్ పోయినా ఇచ్చే కూలీకి అంతే ఇవ్వాలి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడే పోయే బాడీగా తగ్గదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇలా వీళ్ళు ఇవన్నీ కంట్రోల్ చేసుకుని మందులు అంటారు, అసలు వాటరు, ఈ కరెంటు బిల్లు, ఇవంతా అసలు మనం ఒక ఇంట్లో చికెన్ కర్రీ తయారు చేయాలంటే ఎన్ని మసాలాలు యూజ్ చేస్తాం, అలాంటిది ఒక పంట పండాలంటే ఎన్ని ఎన్ని యూజ్ చేసి వాళ్ళు ఎంత కాపాడితే అంత దిగుబడి, అంత మంచి క్వాలిటీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మనకు వస్తాయి. ఇవన్నీ మనసులో పెట్టుకోండి. ఎందుకంటే రైతు చాలామంది చనిపోతున్నారు. దానికి గల రీజన్ ఏమంటే వాళ్ళకి మనం వాళ్ళు సమ్ ల్యాక్స్ అప్పులు చేసి వాళ్ళకి ఆ అప్పులు తీర్చుకోలేక, ఇంకా ఎంత కష్టపడ్డా కూడా ఆ అప్పులకి తీర్చే అమౌంట్ రాక ఇంకా వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి నమ్ముకునేది భూదేవి తల్లిని, ఆ భూదేవి వనరులని. ఇంకా వాళ్ళు అవి తప్పి ఏం చేయలేరు, భూములు అమ్ముకోలేరు, ఉన్న ఆస్తులు పోగొట్టుకోలేరు. ఎంత అయినా కూడా వాళ్ళు సంపాదించుకొని తెచ్చుకోలేరు. ఎందుకంటే తన వెనకాల పిల్లలు ఉంటారు, నాన్న మాకేం సంపాదించి పెట్టావు, నాన్న మాకేం చేసావు అని అడుగుతారు. వీళ్ళు కష్టపడతా అనేది ఎవరికి తెలియదు.
అలా ఇది మా ఫ్యామిలీ కూడా జరిగింది. తొమ్మిది బోర్లు వేస్తే ఒక బోర్ పాస్ అయింది. ఒక్కొక్క బోర్కి వన్ ల్యాక్ వేసుకుంటే నైన్ ల్యాక్స్, నైన్ ల్యాక్స్ వెళ్ళిపోను వన్ బోర్ పాస్ అయింది. ఐదు కిలోమీటర్ నుంచి కరెంట్ లైన్, దీనికంతా అయింది ఖర్చు దాదాపు పది లక్షలు అవుతుంది. ఓకేనా? ఇది ఎప్పుడు మేము తీర్చాలి? ఒక సమ్ అమౌంట్ ఉన్నప్పుడే కదా. ఇలా ఇలా ఆలోచన అంటే మాకొక్కరికని కాదు, ఇలా ఎంతమంది జరుగుతుంది ఎప్పటికప్పుడు. జస్ట్ వాళ్ళు తినడానికి కష్టపడుతున్నారు తెలిసిన. ఇలా చాలామంది కష్టపడి చనిపోవడం, అసలు మనకు అన్నం పెట్టే వాళ్ళే చనిపోతూ ఉంటే మనము చూసుకొని ఉండటం అది న్యాయం కాదనమాట. మనము మనుషులు అనమాట, మనకు ఒక మనసు ఉంటుంది, రైతులు ఇలా నష్టపోతున్నారే అనేసి. అందుకనేసి ఒకసారి వీడియో చూసినప్పుడు మీకు కూడా ఎక్కడో ఒక దగ్గర రైతుల పైన ప్రేమ ఉంటే, లేదంటే మీరు ఒక రైతు బిడ్డ అయితే మీరు ఈ వీడియో మరికొంతమందికి షేర్ చేసి ఈ వీడియో నుంచి వాళ్ళు కూడా కొద్దిగా నేర్చుకొని మన ఈ యొక్క యూత్ జనరేషన్ నుంచి ఇక్కడి నుంచైనా మారాలి. మనం వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు టెన్ రూపీస్ చెప్పినప్పుడు మనం ఏమవుతుంది, మనం జస్ట్ అట్లా మనం తినే ఒక టిఫిన్ భోజనానికి వెళ్తే హండ్రెడ్ చేసేస్తాం అక్కడ అమౌంట్. టెన్ ట్వంటీ అడిగినప్పుడు వీలైనంత వరకు వాళ్ళకి ఇంకా టూ రూపీస్ త్రీ రూపీస్ ఎక్కువ ఇచ్చి వాళ్ళ యొక్క ముఖంలో హ్యాపీ చూడండి అప్పుడు ఎంత బాగుంటుందో. అది చూడడానికి మీరు ఒక్కసారి ఈ వీడియో చూసినప్పుడు ఒక్కసారి వెళ్ళినప్పుడు మార్కెట్లోకి మీరు ఫిఫ్టీన్ టెన్ అడిగితే ఫిఫ్టీన్ ఇచ్చి చూడండి ఒకసారి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. అది వీడియో కాన్సెప్ట్ ఏమంటే రైతులు ఇక్కడి నుంచన్నా కూడా నష్టపోకుండా మనమే ఆదుకోవాలి అనేసి. సో వీడియో నచ్చితే వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాగే యూత్ జనరేషన్ వాళ్ళకి కూడా మన వీడియో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మరొక అప్డేట్తో మీ ముందు నేను వస్తాను ఈ Kiku vlogs ద్వారా.